విషయంలో, పెట్రోలింగ్ బీట్ల విషయంలో ఏమంటుర్రు అధికారులు? ఇక్కడ టౌన్ అని, రిమోట్ ఏరియా అని, అడవి అని, నక్సలైట్ ఏరియా ప్రాబల్య ప్రాంతాలని ఇట్లా విభజిస్తున్నారు. రాత్రిపూట 7 గంటలకు, 8 గంటలకు ఒంటరిగా బయటికి టాయిలెట్ పోనీకే ఉచ్చబడుతుంది. అసాంఘిక శక్తులు, నిర్మానుష్యమైనటువంటి ఈ ప్రాంతాలు, టౌన్ కానీ, అది పల్లెటూరు కానీ, అది సిటీ కానీ, ఏదైనా కానీ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా ఉన్నటువంటి ఈ ట్రాక్లో ఒక వ్యక్తి ఒంటరిగా ఎవరి కొరకు ప్రయాణం, ఎవరి కొరకు గస్తీ తిరగాలి, ఎందుకొరకు గస్తీ తిరగాలి? కనీస జ్ఞానం లేకుండా, కనీస జ్ఞానం లేకుండా అధికారుల యొక్క దమన నీతిని మేము ఖండిస్తున్నాం. అధికారుల యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సేఫ్టీ ఎవరు, దేని కొరకు తిరుగుతున్నారు? పెట్రోల్ మ్యాన్ నైట్ ఒంటరిగా ఎందుకు తిరగాలి? రైల్వే సేఫ్టీ కొరకు తిరగాలి, ప్రయాణికుల భద్రత కొరకు తిరగాలి. మరి ఆ వ్యక్తి అతనికి భద్రత లేకుండా రైల్వేని ఎట్లా భద్రతగా ఉంచగలుగుతాడు? ఏదన్నా జరిగితే, అనుకోని సంఘటన జరిగితే కనీసం ఇద్దరు ఉంటే ఒకరిని ఒకరు కాపాడుకోగలుగుతారు. రైళ్ళు, ముఖ్యంగా రైళ్లు కాపాడగలుగుతాడు, ప్రయాణికులను కాపాడగలుగుతారు. ఆ ఆలోచన లేకుండా ఇద్దరిని పెట్టడం, ఇద్దరిని పెట్టకపోవడం అనేది ఇది సిగ్గుచేటు. ఇది వెంటనే ఇద్దరు పెట్రోల్ మ్యాన్, అది ఎక్కడైనా ఉండని, మెట్రోపాలిటన్ సిటీ కానీ, ఢిల్లీ కానీ, ఎక్కడైనా కానీ ఇద్దరు పెట్రోల్ మ్యాన్ ఖచ్చితంగా వేయాలి. దాని కొరకు సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ ఖచ్చితంగా కృషి చేస్తుంది. మెడలు వంచి అధికారుల, ఏ అధికారి అయినా కానీ, అది ఏ స్థాయి అధికారులు కానీ మెడలు వంచి ఇద్దరు పెట్రోల్ మ్యాన్లు సాధించడానికి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ సిద్ధంగా ఉంది. మీ అందరి సహకారంతో ఈ మొన్న జరిగినటువంటి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో సంపూర్ణ మద్దతు ఇచ్చారు ట్రాక్ మెన్ అందరూ కూడా. త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి ఈ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్కి ఖచ్చితంగా మేము అందరం అండగా ఉంటాం. మా సమస్యలు తీర్చేదే ఈ మజ్దూర్ యూనియన్ అనే విధంగా టోటల్ సికింద్రాబాద్ డివిజన్ కానీ, జోన్లో కానీ ట్రాక్ మెన్ అందరూ కూడా వెన్నుదన్నుగా నిలిచారు. దానికి కృతజ్ఞత తెలుపుకోవాల్సినటువంటి ఆవశ్యకతలో భాగంగానే ఈరోజు south central railway Mazdoor union మీ ముందుకు వచ్చింది. మీ సమస్యలు భుజానెత్తుకొని ఎంతటి త్యాగానికైనా, ఎంతటి పోరాటకైనా మీ అందరి సహకారంతో కృషి చేస్తుందని, సమస్యలు సాధిస్తుందని, open to all LDC కానీ, open to all LDC కానీ అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టుల్లో ఖచ్చితంగా ట్రాక్ మెన్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. 5 సంవత్సరాలు చేసినటువంటి ట్రాక్ మెన్లను ఇతర డిపార్ట్మెంట్కు వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. అదేవిధంగా ట్రాక్ మెన్ల యొక్క జీవితాలు బాగుపడాలి. ఇతర డిపార్ట్మెంట్లు పోయే వాళ్ళు పోతారు. ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు ఈ రైల్వేను కాపాడడానికి, రైలుకు వెన్నెముక నిలవడానికి ఈ ట్రాక్ మెన్లు మేము ఇతర డిపార్ట్మెంట్లకు పోవద్దు అని అనుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు, గొప్ప ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఎనిమిదో పే కమిషన్లో ఖచ్చితంగా సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ తరపున, ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ తరపున మంచి ప్రతిపాదనలు ఉండబోతున్నాయి. ఆ ప్రతిపాదనలన్నీ సాధించాలంటే మీ అందరి కూడా మద్దతు కావాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.